ఆల్రెడీ చంద్రబాబు ఉన్నాడు మూడు సార్లు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని వెళ్ళాడు కంబైన్ స్టేట్ నిలరు రాష్ట్ర బడ్జెట్ ఎంత ఉంది రాష్ట్ర ఏంటి రాష్ట్ర ఖజానాలో ఏముంది మనం చెప్పింది చేయగలమా లేదా అన్న ఆలోచన ఉండాలి కదా జగన్ అన్న చిన్నవాడైనా మొదటిసారి ముఖ్యమంత్రి అయినా ఆయన చెప్పిన ప్రతినిధి చేశాడు ఎలా చేశాడు ఆయనే సమయ సృష్టించుకున్నారు ఆయనే ప్రజలకు ఇచ్చిన మాటలు నెరవేర్చుకోవాలన్న చిత్తశుద్ధితో చేశారు చంద్రబాబు నాయుడు దిగిపోయి రోజుకి ఖజానా వంద కోట్లు కూడా లేదు మరి చంద్రబాబు నాయుడు లాగా అమ్మో ఏపీ నమ్మేయాలి అమ్మో భయం వేస్తుంది నేను చేయలేను ఇలాంటి మాటలు ఎప్పుడైనా మాట్లాడారా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు మాట్లాడలేదు ఎందుకంటే మనం ఏం చేయగలమో అదే మేనిఫెస్టోలో పెట్టారు పెట్టిన దాన్ని కరోనా వచ్చి రాష్ట్రానికి ఇన్కమ్ లేకపోయినా ఎవ్వరు జీతం ఆపలేదు ఎవరు వెల్ఫేర్ స్కీమ్ ఆపలేదు ఏ డెవలప్మెంట్ ఆపలేదు అది నాయకుడు అంతే ప్రజల్ని మోసం చేయాలని కంకణం కట్టుకొని మేనిఫెస్టోలో అబద్ధాలు పెట్టి ఈరోజు పిచ్చి మాటలు మాట్లాడుతూ తప్పించుకోవాలనుకున్న చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ చీటింగ్ కేసు లోపల పెట్టేంత వరకు వైఎస్ఆర్సీపీ వాళ్ళందరూ కూడా పోరాడాలి ఇప్పటికైనా ఆ కూటమి ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్ ప్రజల్లో కొంచమైన అయ్యో పాపమని ఆలోచించే అవకాశం ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నారు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మహిళలకి వాళ్ళ పేరు మీద ఇళ్ల పట్టాలు ఇచ్చారు ఇక్కడ ఎన్హెచ్ మీద మీరు చూసాను ఎంత మంచి చోట మనం ఇవ్వడం జరిగింది నేను మంత్రి అయిన మొదటి కేబినెట్ లో ఈ నింద్రలో ఆగిపోయిన దాని అన్ని కూడా ఏ విధంగా జగన్ గారు చెప్పి అప్రూవ్ చేసుకొని మనం ఇళ్ళ ఇవ్వడం జరిగింది అది మీద ఉన్న అభిమానం నాకున్న అభిమానం జగన్ అన్నకున్న అభిమానం మనం కోరిన వెంటనే పేదవాళ్ళకి మనం ఇల్లు ఇవ్వాలి ఈ సంవత్సరాలు గానీ అది ఎలా పరిష్కరించి జగనన్న చేశారో మీ అందరు కూడా గమనించాలి అలాగే ఇదే మండలంలో ఉన్నారు గతంలో ఉన్న ఎమ్మెల్యేలు గాని లెక్స్ మన శ్రీశైలం బోర్డు చేసిగా చేశారు కానీ ఈ మండలానికి ఏమైనా చేశారో మీరు ఆలోచించండి ఎమ్మెల్యే రేవతమ్మ సర్పంచ్ గా ఉన్నప్పుడే ఈ ప్రాంతంలో రోడ్లు వేసాం బస్టాండ్ కట్టాం అలాగే ఆటో స్టాండ్ పెట్టాం ఆ రోజు ఆరు చెప్పారు కూడా కక్ష సాధింపుగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు తీసేసిన పోరాడి తెచ్చుకొని ఈ ప్రాంతం కోసం మనం ఎంత డెవలప్మెంట్ చేశామో మీ అందరు కూడా చూశారు అలాగే ఈరోజు మన అధికారం వచ్చాక వారింటికి నేను భోజనానికి వెళ్ళినప్పుడు ఆ ప్రాంతంలో ఆ టెంపుల్ది శిథిలావస్థలో మొత్తం మట్టి దిబ్బగా ఉంటే ఏంటి అని అడిగినప్పుడు ఈ ప్రాంతానికి ఒక ఇంపార్టెన్స్ ఉంది ఒక వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉండేది ఆ విగ్రహాలన్నీ ఇప్పుడు చెన్నైలో మ్యూజియంలో ఉన్నాయి ఇక్కడ టెంపుల్ ఉంటే ఊరు బాగుంటుంది రోజు నిత్యం దీపం వెలిగించే ఒక టెంపుల్ ఉండాలి అని చెప్పి కోరినప్పుడు మనం ఏ విధంగా టీటీడీలో మరి అప్పుడున్న సుబ్బారెడ్డి గారిని కానీ ఆ తర్వాత కనందరెడ్డి గారిని కానీ మాట్లాడి ఫండ్స్ తీసుకొచ్చి ఆ టెంపుల్ ని కట్టించము మనం చూసాం అలాగే మీరు చూస్తే బుగ్గ నింద్ర విజయపురం నగరి రూరల్ కి కలిపి కళ్యాణ మండపాన్ని ఎక్కడో పిచ్చాటూరు లేదా చెన్నై లేదా దూర దూరంగా కలుతుంటే మన వాళ్ళకెందుకు ఒక టీటీడీ కళ్యాణ మండపం మొక్క దూరదని సీనియర్ మాట్లాడి నేను చేయగలిగాను అంటే నేను మొదటిసారి మంత్రి అయ్యాను మొదటిసారి అధికారంలో ఉన్నా కూడా ఈ ప్రాంతం దాన్ని ఎలా చేయాలి మాట్లాడుకొని అడుగులు వేశాను మరి ఇక్కడ సీనియర్ పోస్ట్ ఉన్నామని చెప్పుకుంటున్నారు కదా ఈరోజు నా గురించి తిరుపతి ప్రెస్ క్లబ్ లో మీరు మాట్లాడుతున్నారు కదా వాళ్ళని నేను ప్రశ్నిస్తున్నాను ఎందుకు మీరు నేను రాకములు చేసుకోలేకపోయాను ఈరోజు నేను చేసినా ఏమీ చేయలేదని ఎలా పచ్చ